ఒక చిన్న గ్రామంలో అర్జున్ అనే బాలుడు ఉండేవాడు. అర్జున్ రోజు కొత్త విషయాలు తెలుసుకోవడం ఇష్టపడేవాడు. ఒకరోజు గ్రామం దగ్గర కొండపైకి వెళ్ళాడు. అకస్మాత్తుగా తనకి ఒక రంగురంగుల పక్షి కనిపించింది. ఆ పక్షి చక్కగా పాడుతోంది. గ్రామంలో ఉన్న వారందరూ పక్షిని చూసి ఆశ్చర్యపోయారు. అర్జున్ పక్షి గురించి తెలుసుకోవాలని తాతయ్య దగ్గరకు వెళ్ళాడు. తాతయ్య, ఆ పక్షి గురించి చెప్పండి. అది ఎందుకు అంత అందంగా ఉంది అని అడిగాడు. తాతయ్య చిరునవ్వుతో చెప్పారు. అది మన అడవిలో ఉండే నీలిమైల్ పక్షి. ఇది మనకు ఓ ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. ఈ పక్షి అడవికి స్నేహితుడు. పండ్లు తినడంలో, విత్తనాలు ఇతర చోట్ల వేయడంలో సహాయపడుతుంది. అలా కొత్త చెట్లు పెరుగుతాయి. అడవి ఆరోగ్యంగా ఉంటుంది. అర్జున్ ఆశ్చర్యంతో, మరి పక్షులు అడవిని కాపాడతాయా తాతయ్య అని అడిగాడు. తాతయ్య ఇలా చెప్పాడు. అవును బాబు, పక్షులు వాతావరణాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. చెట్లను పెంచుతాయి. ప్రకృతికి స్నేహితులుగా ఉంటాయి. మనం ప్రకృతిని ప్రేమిస్తే అది మనల్ని ప్రేమిస్తుంది అని చెప్పాడు. ఈ కథ మనకు నేర్పేది ఏమిటంటే, ప్రకృతిలో ప్రతి జీవికి ఒక ఒక ఉపయోగం ఉంటుంది. పక్షులను, జంతువులను గౌరవించడం వల్ల మనకు ప్రకృతికి మేలు జరుగుతుంది.